ఎండే బాగున్నారండి. ఈ రోజు మనం కర్ణాటకలో ధర్మస్థలిలో ఒక cars museum దగ్గర అయితే ఉన్నాము.
ఈ cars మ్యూజియం చూడడానికి కూడా టికెట్ అయితే పెద్ద కాస్ట్ ఏం కాదండి, టెన్ రూపీస్ ఉంటుంది అంతే. ఇక్కడ ఫొటోస్ లో కనిపిస్తున్న cars అన్ని కూడా మనం లోపల రియల్ గా చూడొచ్చు. ఇవన్నీ కూడా ఒకప్పటి పాతకాలం నాటి cars ఇవి. డాక్టర్ వీరేంద్ర అన్న ఆయనకి కార్లంటే చాలా పిచ్చంట. ఆయనకున్న పిచ్చిదనంతో cars అన్ని ఒకే చోట పెట్టి మ్యూజియం కింద పెట్టారు. లోపలికి వచ్చిన తర్వాత ఫొటోస్ గానీ వీడియోస్ గానీ ఏమీ అలౌ చేయట్లేదు. దొంగచాటుగా కొంచెం వీడియో అయితే తీసాను, అదే మీ అందరికీ చూపిస్తున్నాను. ఇక్కడ cars తో పాటు గుర్ర బండ్లు, అలాగే రిక్షాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. మనకి cars పేర్లు కూడా సరిగ్గా చెప్పడం రాదు. రెనోల్టో కాకిరెట్టో ఏదో పేరైతే ఉన్నది. నిజంగా దొంగ పనులు చేసే వాళ్ళు కూడా ఇంత దొంగల్లా చూడరమాట. ఈ cars ఏవో నాకు తెలియదు కానీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో మోడల్ అట. Cars పిచ్చి ఉన్న వాళ్ళకి భలే యూజ్ అవుతాయి. కానీ నాకే భలే నచ్చేసింది మాట ఇవన్నీ చూస్తుంటేనే. ఇవన్నీ కూడా ఇప్పటికీ నడుస్తున్నాయంటండి. అప్పుడప్పుడు cars rally లాగా పెడతారట. అప్పుడు ఈ మ్యూజియం లో ఉన్న cars అన్ని కూడా రోడ్డు మీద ఒక ర్యాలీ లాగా లైన్ గా వెళ్తాయంట.
దీని ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి.